ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని, ఆకాశాలపైన ఉన్న ఆ ఏకైక దైవాన్ని మనస్ఫూర్తిగా అందరి తరపున, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, మనస్ఫూర్తిగా దువా చేస్తూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ పదిహేడవ అధ్యాయం నలభై ఐదవ వచనం నుండి, పదిహేడవ అధ్యాయం నలభై ఐదవ వచనం నుండి. అంతకుముందు మనం ఏం చెప్పుకున్నామంటే, ఈ యొక్క చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ప్రజలకు రకరకాలుగా బోధించాము, వారు స్పృహలోకి రావాలని అనేటటువంటి విషయం మనం చెప్పుకున్నాం. రకరకాలుగా బోధించాను, వారు స్పృహలోకి రావాలని. స్పృహ అంటే ఏంటి? అది ఆ సంపద వ్యామోహంలో పడిపోయి మనం ఇక్కడే జీవితం, డబ్బులుంటే స్వర్గం, డబ్బులు లేకపోతే నరకం, బాధాకరమైన జీవితమే నరకం, డబ్బులు లేకపోవటమే నరకం అని మనం అనుకుంటున్నాం. అది కాదు. ఈ లోకానికి నువ్వు వచ్చినప్పుడు ఏమి తెచ్చింది లేదు, ఇక్కడి నుంచి తీసుకుపోయేది కర్మలు తప్ప ఏ ఆస్తిపాస్తులు ఏమి కూడా తీసుకుపోలేవు. ఇదొక దైవ అనుగ్రహంతో పరీక్షించబడుతున్న జీవితం అని మీరు స్పృహలోకి రావాలని అనేటటువంటి విషయం అక్కడ మనం అంతకుముందు తెలుసుకున్నాం. ఇక ఈ నీవు నలభై ఐదవ వచనం నుంచి, ఈ నీవు ఖురాన్ను పఠించేటప్పుడు మేము నీకు పరలోకాన్ని విశ్వసించిన వారికి ఒక మధ్య ఒక తెరను అడ్డుగా నిలిపామంటున్నాడు. తెర అంటే మరణం. ఇప్పుడు ఆ గదిలో ఉన్నారు, ఈ గదిలో ఉన్నారు, మధ్యలో గోడ కానీ డోర్ కర్టెన్ కానీ అడ్డు ఉంది. ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. ఇప్పుడంటే సీసీ కెమెరాలు వచ్చినాయి, సీసీ కెమెరాలు లేవనుకో ఏం అర్థం కాదు. అలాగే డోర్ కర్టెన్ తీయగానే అవతల ఏం జరుగుతుందో అర్థమవుతుంది అక్కడ నిలబడినప్పుడు. మరణం అనే ఒక డోర్ కర్టెన్ మనకు అడ్డం ఉంది. పరలోకం ఉందా లేదా, దైవదూతలు ఉన్నారా లేరా, నరకం ఉందా లేదా, స్వర్గం ఉందా లేదా, ఏం లేదు. పెద్దగా గ్యాప్ ఏం లేదు, పెద్దగా తేడా ఏం లేదు. మరణం అనే ఒక కట్టని అడ్డం ఉంది, డోర్ కట్టని అడ్డం ఉంది. పుట్టుక అనే కట్టని తీసి భూలోకానికి వచ్చావు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ జంతువులు, ఇదంతా భూలోకం కానొచ్చింది. పుట్టకుండా ఎవరన్నా భూలోకం చూసేవాళ్ళ? పుట్టకుండా ఎవరు భూలోకం చూసేవాళ్ళు కాదు. మరణించకుండా ఎవరు పరలోకాన్ని చూడరు. మరి మరణం అనేది ఒక డోర్ కట్టన్, ఒక ఒక తెర అడ్డం అంతే. పుట్టుకనే తెరను దాటుకుని వచ్చి భూలోకాన్ని చూసావు, మరణం అనే తెరను దాటుకుని పోయి పరలోకాన్ని చూడాలి, ఇంతే. మరణం అనేది నీకు ఇంకొక ఐదు నిమిషాలు ముందుగానే ఆ డోర్ కర్టన్ తొలగించడానికి ముందుగానే నిన్న ఆ పరలోకానికి తీసుకుపోవడానికి ఒక దూత వస్తుందంట. ఐదు నిమిషాలు ముందుగానే నీకు కానొస్తుంది. ఆ అప్పుడు ఈ లోకం నుంచి నువ్వు వేరైపోతున్నావు, ఇంకొక లోకానికి పోతున్నావు. తల్లి గర్భం అనే గర్భలోకం నుంచి భూలోకానికి వచ్చేటప్పుడు నొప్పులు పడుతుంది అమ్మాయి, ఎట్లా ఏంటి, ఆసుపత్రికి తీసుకెళ్ళాలా, మంత్రసాన్ని ఎంత ఎంతమంది అయితే మంత్రసాన్ని పిలిచేవాళ్ళు, మంత్రసాన్ని పిలవాలా, అడావుడి హంగామా, ఒక రకమైన వాతావరణం. నువ్వు భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక రకమైన వాతావరణం వచ్చింది, భూమి మీదకి వచ్చేటప్పుడు ఒక రకమైన వాతావరణం వచ్చింది, భూమి మీద నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఒక రకమైన వాతావరణం వస్తుంది. నీకు అది కనిపించట్లేదు, అంతే, ఏం లేదు, కనిపించట్లేదు. కాకపోతే ఆ యొక్క చావు గడియలు అనేక ఆ వ్యక్తికి మాత్రం ఆ దూత కానొస్తుంది. భార్య పక్కన కూర్చున్నా భార్య కూడా కానరాదు, తల్లిదండ్రులు పక్కనున్నా తల్లిదండ్రులు కూడా కానరాదు ఆ దూత. అలాగే ఇంకెవరన్నా ఇంట్లో మళ్ళీ మనుషులు కాకుండా పక్షులున్నా జంతువులున్నా పిల్లులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ పశువులు, వాటన్నింటికీ ఆ దూత కానొస్తుంది, మీకు కానరాదు. ఆ డోర్ కట్టను అడ్డు తీయగానే అప్పుడు చెప్తుంది నీకు ఆ దూత చెప్తుంది, ఈ లోకం నుంచి నువ్వు వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది, నిన్ను పట్టకరమని నిన్ను పుట్టించిన దైవం యొక్క ఆజ్ఞ అయిపోయింది. అంతే, దైవం యొక్క ఆజ్ఞ అయిపోయింది. నిన్ను అప్పుడు ఈ లోకంలో ఉంచగలిగే ఏ శక్తి లేదు. నీ ధనంతో, నీ బలంతో, నీ తెలివితో ఇక్కడ నిన్ను నువ్వు నీ ప్రాణం దైవదూత తీసుకుపోకుండా కూడా కాపాడుకోలేవు అని దైవం చెప్పమంటున్నాడు. ఏం లేదు, నమ్మే వాళ్ళకి భూమి, ఆకాశాలు, చావు, పుట్టుకలు, మనిషి శరీరము, మనిషి శరీరం లోపల ఉన్న ఆత్మ ఒక పెద్ద సూచనలు, సాక్ష్యాలు అంటున్నాడు. భగవంతుని ఎట్ట నమ్మాలయ్యా మేము, దేవుణ్ణి ఎట్ట నమ్మాలి, కానరాట్లేదుగా ఆయన అని అడిగే వాళ్ళకి అంతకుముందు చెప్పుకున్నాం మనం, ఆ యొక్క నీ కంఠంలో ఉన్న రక్త నాళంలో రక్తాన్ని ప్రవహింపజేసేవాడు ఆయన, ఆ రక్తంలో ఉన్న కణాన్ని నడిపించేవాడు ఆయన అని వారికి చెప్పు అంటున్నాడు. దేవుడు లేడు, ఏం లేడు అనే వాళ్ళకి నీ శరీరానికి ఆత్మని అటాచ్ చేసింది ఆయన అని చెప్పమంటున్నాడు. అలాగే ఇంత పెద్ద సృష్టి కానొస్తుంది, పగలు రాత్రులు వస్తున్నాయి, ఇది ఒక పెద్ద సూచన. నువ్వు నడిపిస్తున్నావా, నేను నడిపిస్తున్నా? నువ్వు అనుకుంటున్న శక్తులు ఏమైనా నడిపిస్తున్నాయా, నేను అనుకుంటున్న శక్తులు ఏమైనా నడిపిస్తున్నాయా? భగవంతుడు ఆ దైవం తప్ప ఇంకెవరు దీన్ని నడిపించలేరు. ఆయనే సృష్టించాడు, ఆయనే నడిపిస్తున్నాడు. నీ జీవితాన్ని కూడా ఆయనే నడిపిస్తున్నాడు. నీ రూపురేఖలన్నీ మార్చేది ఆయనే అంటున్నాడు. చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఒక తీరుకున్నావు, పెద్ద అయ్యే కొందికి గడ్డ మేషాలు వచ్చినాయి. ఆ యవనంలో అట్టుంటావా, మళ్ళీ ముసలితనం వచ్చేసరికి మళ్ళీ మారిపోద్ది. ఓ మొత్తం మారిపోయినవుగా, పది సంవత్సరాలకే గుర్తుపట్టలేనంతగా మారిపోయినవుగా అని అంటాం. ఆ రూపురేఖలు, నీ రూపురేఖలు కూడా మార్చేది ఆయనే. ఈ సృష్టి రూపురేఖలో కొద్దిసేపు పగలుంచుతాడు, కొద్దిసేపు రాత్రి ఉంచుతాడు, కొద్దిసేపు ఎండాకాలం ఉంచుతాడు, అర్థమవుతుందా? కొంతకాలం శీతాకాలం ఉంచుతాడు, కొంతకాలం వర్షాకాలం ఉంచుతాడు. ఆయన ఇష్టం, నీ ఇష్టం నా ఇష్టం ఏమీ లేదు ఇక్కడ. కాకపోతే నా ఇష్టం నా ఇష్టం నువ్వు అనుకుంటావు అంతే, ఎందుకంటే ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు కాబట్టి. ఇలా చెప్పి దైవం అంటున్నాడు, ఆ ఏకైక దైవాన్ని గురించి మాత్రం ప్రస్తావించినప్పుడు ఎలాంటి మాటలు చెప్పినా వారి చెవులను మొద్దుబారుస్తాడట. నమ్మని వాళ్ళకే వాళ్ళ కళ్ళకు ఒక పోరాటం వేశాడు, వాళ్ళ చెవులు మొద్దుబారింపజేశాడు. ఇంక వాళ్ళు విన్నా కానీ ఏందయ్యా ఆయన గోల, దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే, ఏం పని లేదా ఆయనకి అని ఇంకా పైకి తిరిగి ఈ మాటలు విన్నప్పుడు వారి నోటి నుంచి వ్యతిరేకమైన మాటలు, దైవ వ్యతిరేకమైన మాటలు వస్తాయట. వాళ్ళ చెవులు మొద్దుబారిపోయినాయి అంతే. చెవులుండి చెవిటివారు అయిపోయారు, కళ్ళుండి గుడ్డివారు అయిపోయారు. ఇంకా ఏమంటున్నాడంటే, వారు పరస్పరం కూర్చుండి గుసగుసలాడుకుంటూ ఉంటారంట. ఏం చెప్పుకుంటారో మాకు తెలుసు. ఈ దుర్మార్గపు వైఖరి, చెడ్డ వైఖరి అవలంబించేటటువంటి వారు ఇలా పరస్పరం చెప్పుకుంటారు. మీరు అనుసరిస్తున్న ఈ మనిషి మంత్ర ప్రభావానికి గురైన వాడు, చూడు వారు ఎటువంటి మాటలను నిన్ను గురించి కల్పిస్తున్నారో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో జనాలందరూ ఫస్ట్ దేవుడు ఒక్కడంటే ఎవరు నమ్మల. పన్నెండు సంవత్సరాలు మక్కాలో ఈ ధర్మాన్ని అణిసివేయాలని చెప్పి వారి బంధువులు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బంధువులు, బాబాయిలు, వాళ్ళు మొత్తం జమీందారులు, సర్దార్లు విశ్వ ప్రయత్నాలు చేశారు. అసలు ఆయన్ని చంపేయాలని ప్రయత్నాలు చేశారు. నువ్వు దేవుడు ఒక్కడని చెప్తే మాత్రం చంపేస్తామని బెదిరించారు కూడా. అబూ తాలిబ్ గారు ఆయన బాబాయ్ గారు, అంతకుముందు అబ్దుల్ ముత్తలీబ్ గారు ఆయన తాతగారు, వీళ్ళందరూ వాళ్ళ తెగ గౌరవమైన తెగ, బలమైన తెగ అని చెప్పి వాళ్ళకి కొంచెం ఎక్కడ వాళ్ళు ఎక్కువ పెద్ద గౌరవం ఉన్నవాళ్ళు కదా, ఎక్కడ మా మీద దౌర్జన్యం చేస్తారనే భయంతో ఆగారు. కానీ లేకపోతే అప్పుడే స్టార్టింగ్లోనే మేము దేవుడు ఒక్కడని ప్రచారం చేస్తే నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరించారు. చంపేయడానికి ప్రయత్నం కూడా చేశారు. అబూ తాలిబ్ గారు చనిపోయిన తర్వాత ఇక ఒక రాత్రి పన్నెండు తెగల వాళ్ళు వచ్చి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పన్నెండు తెగల వాళ్ళు, పదకొండు తెగల వాళ్ళు వచ్చి స్ఫూర్తిగా చంపేయాలని డిసైడ్ అయిపోతారు. డిసైడ్ అయిపోయిన తర్వాత దైవం అంటాడు, ఇక్కడ నుంచి నువ్వు మదీనా వెళ్ళని చెప్పి పర్మిషన్ ఇస్తాడు. మదీనా వెళ్ళిపోతారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అదే ప్లేస్లో సరే అదే తర్వాత చెప్పుకుందాం మనం. ఇక నలభై తొమ్మిదవ వచనంలో అంటే ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, అలా ఒక్క వ్యక్తి దైవ అనుగ్రహంతో పై ప్రవక్త పదవి పొందిన ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది పునర్ పునర్వ్యవస్థీకరణ. ఇది అక్కడే ఇస్లాం స్టార్ట్ అయిందంటారు, కాదు, తప్పది. ఖురాన్ ఏం చెప్తుంది? ఆదాం గారి కాడ నుంచి దైవధర్మం ఉంది, ఇస్లాం అంటే దైవధర్మం. ఆదాం గారి కాడ నుంచి నమ్మాలని చెప్పి ఖురాన్లో దైవం తెలియజేశాడు. ఓన్లీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నమ్ముతూ అంతకుముందు ప్రవక్తలను నమ్మనానంటే అతను విశ్వాసే కాదు. అర్థమవుతుందా? ప్రవక్తలందరినీ నమ్మాలి, దైవాన్ని నమ్మాలి, ఆయనే ప్రవక్తలు అందరినీ పంపించాడని నమ్మాలి, ప్రవక్తలు అందరి దగ్గరికి జిబ్రీల్ ఆమె దైవదూత సందేశం తీసుకొని వచ్చిందని నమ్మాలి. ఇది దైవధర్మం అంటే. ఓన్లీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో వచ్చింది కాబట్టి నేను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒక్కడనే నమ్ముతా అంటే అతను విశ్వాసే కాదని చెప్పి దైవ గ్రంథం, చివరి దైవ గ్రంథం చెప్తుంది. ఇంకేమంటున్నారంటే వారు ఇలా అంటారు, ఎందుకు వాళ్ళ చెవులు మొద్దువారిపోయినాయి, వాళ్ళ కళ్ళకి పొర ఎందుకు వేయబడింది అంటే వారు ఏమి ఆలోచించట్లే. వాళ్ళు ఆలోచించేది ఒకటి, వారు ఇలా అంటారు, మేము ఎముకలుగా మారి మట్టిగా మారిపోయినప్పుడు సరికొత్తగా సృష్టించబడి లేపబడతామా అని అంటున్నారు. వాళ్ళకి ఒకే ఆలోచన ఉందంట. నూహ్ అలైహిస్సలాం గారి కాలం నుంచి ఇదే ప్రశ్న రిపీట్ అయ్యి రిపీట్ అవుతుంది. తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బతికిండు నూహ్ అలైహిస్సలాం గారు. తొమ్మిది వందల యాభై సంవత్సరాలు సారీ ప్రచారం చేసిండు దేవుడు ఒక్కడని.
తొమ్మిది వందల సంవత్సరాల పైన ప్రచారం చేసిండు, దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే. అన్ని సంవత్సరాలు బతికిన ఆయన ఎత్తుగా ఉండేవాడు, బలంగా ఉండేవాడు. ఆయన కాలం నుంచే దేవుడు ఒక్కడని ప్రచారం స్టార్ట్ అయింది. ఆయన చెప్తుంటే దేవుడు ఒక్కడని, స్వర్గం ఉంది నరకం ఉందని అంటే నువ్వు చూసి వచ్చావా అని ఆయన్ని హేళన చేశారు. మనిషి చనిపోయిన తర్వాత మట్టిగా మారిపోయాడు, లేదా కాలిస్తే బూడిదగా మారిపోయాడు. ఇంకా మళ్ళీ ఎక్కడ లేపుతారు, ఎవరు లేపుతారు? ఇక లేదు, ఇక్కడ డబ్బులుంటే జీవితం హ్యాపీ, స్వర్గం ఎక్కడే, డబ్బులు లేకపోతే నరకం, ఇదే జీవితం అనేటటువంటి భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఈ భ్రమకు ఆన్సర్ చెప్తున్నాడు దైవం అంటున్నాడు, వారితో ఎలాను మీరు రాయిగా మారినా ఇనుముగా మారినా లేదా తిరిగి బ్రతికింపబడి లేపబడటానికి అసాధ్యమైనదని మీరు భావిస్తున్నటువంటి వాటికంటే కూడా ఎక్కువ కఠినమైనటువంటి వస్తువుగా మారిపోయినా సరే మీరు లేచి తీరతారు. దైవం చెప్పమంటున్నాడు. నా ఆజ్ఞే మీ శరీరాన్ని ఒక్కొక్క కణాన్ని కలిపి తయారు చేసింది నేనే, ఒక్కొక్క కణాన్ని కలిపి తయారు చేసింది నేనే, పుట్టినప్పుడు గింతంత చేసింది నేనే, నిన్ను ఆరు అడుగులు ఐదు అడుగులు చేసింది నేనే, మళ్ళీ మరణి మరణించిన తర్వాత మీ శరీరాన్ని తినే అగ్ని నా ఆజ్ఞే, మీ శరీరాన్ని తినే మట్టి నా ఆజ్ఞే. కక్కు అగ్ని అంటే అగ్ని కక్కిద్ది, కక్కు మట్టి అంటే మట్టి నీ శరీరాన్ని నిలబెట్టిద్దాడా. జాగ్రత్త, మీరు నా అదుపులో ఉన్నారు. ఏమీ లేనప్పుడే మిమ్మల్ని సృష్టించాను కదా, కణం అనేది లేనప్పుడే నిన్ను సృష్టించాను. ఇప్పుడు డిఎన్ఏ మట్టిలో ఉంది, బూడిదగానో మట్టిగానో ఉంది. నిన్ను లేపటం నాకు పెద్ద విషయం కాదు. నువ్వు చుట్టలేదా నీ కళ్ళతో ప్రాణం లేని గింజను తీసుకుపోయి భూమిలో పెట్టుకొని నీళ్ళు వస్తే నాలుగు రోజులకి దాంట్లో ప్రాణం వస్తుంది, మొక్క వస్తుంది. నిన్ను కూడా అట్లే లేపుతా, ఆనవాళ్ళు బూడిదగా మట్టిగా ఉంది, నిన్ను నా ఒక గాలి పంపిస్తే నువ్వు లేచి కూర్చుంటావు. దైవం అగ్నికి ఆజ్ఞేస్తా అంటున్నాడు, భూమికి ఆజ్ఞేస్తున్నాడు. కక్కు ఇజాజుల్ జిలితిల్ అర్జు జిల్జాలహ జిల్జాల్ స్వరాలు చెప్తాడు. భూమి తన లోపల ఉన్న సమస్తాన్ని బయటపడివేస్తుంది. కాబట్టి ఇంకా అంటున్నాడు, మీరు సో అడవికి వెళ్ళారు ఏటకి, ఎంతకుముందు ఏటకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారుగా, పులి సింహం మిమ్మల్ని తిన్నది, తిన్న తర్వాత మీరు అయిపోయింది ఇంక లేదు అనుకుంటున్నారు. మాంసం మొత్తం తినేసింది, తలకాయ గిలకాయ మొత్తం తినేసింది, ఏమి లేదుగా, మీరేం లేదనుకుంటున్నారు. మరి అది పోతుంది కదా, లెటర్న్ పోతుంది కదా, పెంటేస్తుంది కదా, ఆ పెంట వచ్చి ఆడగలుగుతుంది, మళ్ళీ భూమిలోనే కలుగుతుంది. నీ ఆనవాళ్ళు ఉన్నాయి అక్కడ, అర్థమవుతుందా? తిమింగలం తిన్నది, సముద్రం మీద ఏటకు పోయారు, తిమింగలం మింగేసింది, మింగేసింది ఏం లేదు అయిపోయింది అనుకుంటున్నాను. తిమింగలం వెనక నుంచి పెంట వదిలిపెట్టింది కదా, దాని యొక్క ఏమంటారు విసర్జించి విసర్జించింది కదా, ఆ విసర్జనలో నీ ఆనవాళ్ళు నీ డిఎన్ఏ ఉంది. కాబట్టి నువ్వు నా అదుపులో ఉన్నావు. క్షణం కూడా నిన్ను వదిలిపెట్టి నేను లేను. నువ్వు నన్ను వదిలిపెట్టి ఈ జీవితం శాశ్వతం అనుకో నువ్వు మురుస్తున్నావు, కానీ నిన్ను ఒక క్షణం కూడా వదిలిపెట్టలే. నేను నీ ఆయుష్ అయిపోయేదాకా ఎన్నో ఆపదల నుంచి కాపాడుతాను, ఎన్నో ప్రమాదాల నుంచి నేను కాపాడుతాను. నీ ఆయుష్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉంచే శక్తి లేదు, నీ శక్తితో నువ్వు కూడా ఇక్కడ ఉండగలిగేటటువంటి వ్యవహారం నీకు సాధ్యం కాదని చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడంటే వారు తప్పకుండా ఇలా అంటారు, మమ్మల్ని మళ్ళీ బతికించి లేపగలవాడు ఎవరు? సమాధానంగా ఇలా అంటున్నాడు, మిమ్మల్ని మొదటిసారి పుట్టించిన వాడే. వారు తలలు ఊపుతూ సరే ఇది ఎప్పుడు జరుగుతుంది అని అడుగుతారు. నీవు ఇలా చెప్పు, ఆ సమయం దగ్గరలోనే ఉందన్న ఆశ్చర్యపడక్కర్లేదు. ఆనాడు ఆయన మిమ్మల్ని పిలుస్తాడు, మీరు ఆయన్ని స్తుతిస్తూ ఆయన వైపునకు ఆయన పిలుపునకు సమాధానం కూడా ఇస్తారు, బయటకు వస్తారు, సమాధానం కూడా ఇస్తారు. అప్పుడు మీరు కేవలం కొంతసేపు మాత్రమే ఈ స్థితిలో పడి ఉన్నాము అని అంటారు. అంతే. ఎంత ఈ స్థితిలో ఎన్నాళ్ళు ఉన్నారు, భూమి మీద ఎన్నాళ్ళు ఉన్నారా అంటే సినిమా పోయి ఇచ్చిన మాదిరిగా ఉంది జీవితం అంటారు. అప్పుడు పరలోకాన్ని చూసి మీరు సినిమా పోయి ఇచ్చిన మాదిరిగా ఉందిగా జీవితం అంటారు. తర్వాత ఈ స్థితిలో ఎన్నాళ్ళు ఉంటారంటే ఒక నిద్రపోయి లేచిన మేము, ఇది మనకి ఖురాన్లో కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పద్దెనిమిదవ సూరాలో మనం చెప్పుకున్నాం. కొండ గుహలో కొన్ని వందల సంవత్సరాలు యువకుల్ని నిద్రపుచ్చాడు దైవం. వాళ్ళు లేచి ఎంతసేపు నిద్రపోయారంటే ఒక రోజు రోజున్నర అన్నారు, కానీ మేము సంవత్సరాలు నిద్రపోయినాం అనలేదు. ఇంకా సురే బక్రాలో ఉజైర్ అలైహిస్సలాంని గాడిదతో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన గాడిద కృషించిపోయి ఎముకల్లో నుంచి మట్టి మొక్కలు మొలిచినాయి, ఆయన నిద్రపోయాడు. ఈ స్థితిలో ఎన్నాళ్ళు నిద్రపోయినావంటే వంద సంవత్సరాలు నిద్రపోయావు. లేపగానే అడిగితే ఎన్నాళ్ళు నిద్రపోయావంటే ఓ రోజు రోజున్నర అన్నాడు ఆయన, అంతే. మీరు కూడా అర్ధరాత్రి గబక్కలు లేపి వాచి చూడకుండా ఎంతసేపు నిద్రపోయావంటే మీరు చెప్పలేరు. నిద్రని పెట్టినవాడు దైవం. అర్థమవుతుందా? నిద్ర అనేది మరణానికి ముందు టేస్ట్ అనమాట. నిద్ర అనేది పెద్దది, చా చిన్న టేస్ట్. మరణం అనేది పెద్దది. మరణం అనేది అన్నయ్య అయితే నిద్ర అనేది చెల్లెలు అనమాట. మిమ్మల్ని రోజుకోసారి ఇరవై నాలుగు గంటల్లోనే కొన్ని గంటలు మేము నేను మిమ్మల్ని చంపి లేపుతున్నాను అంటున్నాడు దైవం. చంపి లేపుతున్నాను, శాశ్వతంగా కూడా చంపి లేపగలను, ఇది దానికి గుర్తు అని అంటున్నాడు. నిద్రపోయినోడిని నిద్రలోనే పైకి తీసుకుపోవాలా, తెల్లారి లేపి సూర్యుడిని చూపియాలా అనేది అది నా ఇష్టం అంటున్నాడు దైవం. మనం ఏమనుకుంటున్నాం, నేను రేపు బతుకుతా, నేను ఎల్లుండి బతుకుతా, నేను అవట్లెల్లుండి బతుకుతా, నేను పది సంవత్సరాలు బతుకుతా, నా కొడుకు పెళ్లి చేయాలి, నా బిడ్డ పెళ్లి చేయాలి, నేను ఆడెకరం కొనాలి, ఏడెకరం కొనాలి, ఆడ ప్లాట్ కొనాలి, ఏడ ప్లాట్ కొనాలి మనం అనుకుంటున్నాం. కళ్ళ ఇట్లా ఇవాళ ఇవాళ నైట్ చనిపోయిన వాళ్ళు కూడా ఆ కళ్ళ కన్నోళ్ళే, రేపు నైట్ చనిపోయే వాళ్ళు కూడా ఆ కళ్ళ కన్నోళ్ళే. కాబట్టి ఇది మాయా జీవితం. దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకుందాం, దైవాన్ని ఆరాధిద్దాం, మంచి సమాజాన్ని నిర్మిద్దాం, ఒకరికొకరం సహాయ సహకారాలు చేసుకుందాం, అందరం కలిసిమెలిసి ఉందాం, గ్రంథాలన్నీ నమ్ముదాం, ప్రవక్తలందరినీ ప్రేమిద్దాం. ఇదే దైవధర్మం చెప్పేది, ఇదే దేవుడి యొక్క ఆజ్ఞ. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.